Good afternoon friends, welcome to my channel. ఈ రోజు కరెంట్ అఫైర్స్ వచ్చేసి మనకి 25th April 2025 current affairs. First current affair వచ్చేసి ఏంటి అంటే భారత్ పాక్ క్షిపణి పరీక్షలు అనమాట. సో మనకి ఇప్పుడు తెలుసు ఆల్రెడీ ఏంటి అని అంటే మనకి ఉగ్రదాడులు అనేవి జరిగాయి కదా కాశ్మీర్లో. సో దానిలో భాగంగా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడులు జరిగిన నేపథ్యంలో సో మనకి ఇండియా మరియు పాకిస్తాన్ వీళ్ళిద్దరూ కూడా క్షిపణి పరీక్షలు నిర్వహించారు అనమాట. సో మనకి యుద్ధ నౌక ఐఎన్ఎస్ సూరత్ ఉంది కదా, ఆ ఐఎన్ఎస్ సూరత్ నుంచి భారత నౌకాదళము మధ్యశ్రేణి క్షిపణిని విజయవంతంగా పరీక్షించడం జరిగింది. సో దీనికి 70 కిలోమీటర్ల పరిధి అనేది ఉందన్నమాట ఈ క్షిపణికి. అట్లాగే సముద్ర ఉపరితలానికి సమీపం నుంచి ఇది ప్రయాణిస్తుంది. అంటే ఇదేంటి అంటే సముద్ర ఉపరితలానికి దగ్గరగా ఈ క్షిపణి అనేది ప్రయాణిస్తుంది అనమాట. సీ స్కిమ్మింగ్ టార్గెట్ను ఖచ్చితమైనటువంటి సమన్వయంతో విజయవంతంగా క్షిపణి ఛేదించిందనమాట. ఈ టార్గెట్ ఏంటంటే సీ స్కిమ్మింగ్ టార్గెట్ అనేది ఏంటి అంటే మనకి సముద్ర మార్గంలో రాడార్లను తప్పించుకోవడానికి నీటిపై అతి తక్కువ ఎత్తులో వచ్చేటువంటి డ్రోన్లు, క్షిపణుల వంటి వాటిని సీ స్కిమ్మింగ్ లక్ష్యాలుగా పేర్కొంటారనమాట. అంటే సీ స్కిమ్మింగ్ లక్ష్యాలు అంటే ఏంటంటే సముద్ర మార్గంలో ఉన్నటువంటి రాడార్లను తప్పించుకోవడంకు మరియు నీటిపై అతి తక్కువ ఎత్తులో వచ్చేటువంటి డ్రోన్లను, క్షిపణులను వంటి వాటిని సీ స్కిమ్మింగ్ లక్ష్యాలుగా పేర్కొంటారనమాట. అట్లాగే మళ్ళీ పాకిస్తాన్ కూడా ఏం చేస్తుంది అంటే ఈ పాకిస్తాన్ కరాచీ తీరంలో భూతలం నుంచి భూతలం పైకి క్షిపణి ప్రయోగాలు కూడా నిర్వహించిందనమాట. అది first current affair. Second current affair వచ్చేసి ఏంటి అంటే మనకి మహారాష్ట్రలో బయటపడినటువంటి 3000 ఏళ్ల నాటి నాగరికత. మనకి నాగ్పూర్ యూనివర్సిటీ ఉంటారు కదా, ఆ నాగ్పూర్ యూనివర్సిటీ యొక్క పరిశోధకులు ఆ కాలం నాటి ఇళ్ల యొక్క ఆనవాళ్లను కూడా తాము కనుగొన్నారు. సో వీటిని ఇనుపయుగం కాలం నాటివిగా భావిస్తున్నారనమాట. అంటే ఈ నాగరికత అనేది ఇనుపయుగం కాలం నాటిదిగా వీళ్ళు భావిస్తున్నారు. అట్లాగే నాగ్పూర్ యూనివర్సిటీకి చెందినటువంటి ప్రాచీన భారత సంస్కృతి పురావస్తు చారిత్రక విభాగానికి చెందినటువంటి బృందము 2023-24లో బాబుల్గావ్ తాలూకాలోని పచ్కేడ్ గ్రామంలో గల పురావస్తు స్థలంలో త్రవ్వకాలు అనేది నిర్వహించిందనమాట. అంటే మనకి నాగ్పూర్ యూనివర్సిటీకి చెందినటువంటి ప్రాచీన భారత సంస్కృతి పురావస్తు చారిత్రక విభాగం చెందిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారు అని అంటే 2023-24లో బాబుల్గావ్ అనేటువంటి ఒక తాలూకాలో పిచ్కేడ్ అనే గ్రామంలో పురావస్తు స్థలంలో త్రవ్వకాలు నిర్వహించారనమాట. సో 8.73 మీటర్ల పరిధిలో పురాతన సాంస్కృతిక ఆనవాళ్లని బయటపడ్డాయని చెప్పేసి ఈ బృందం అనేది మనకు చెప్పడం జరిగింది. ఆ ఆనవాళ్ళు అనేవి ఇనుపయుగం కాలం నాటివి అని చెప్పేసి దాని ఇనుపయుగం కాలము మరియు దాని ఉపకాలాలకు చెందినటువంటివి అని చెప్పేసి వీళ్ళు విభజించడం అనేది జరిగింది. అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే పార్లమెంట్ మహిళా సాధికార కమిటీ చైర్పర్సన్గా మనకి దగ్గుబాటి పురందేశ్వరి గారు నియమితులయ్యారు. మనకి పార్లమెంటరీ మహిళా సాధికారత కమిటీలో 30 మంది ఉంటారనమాట. లోక్సభ నుంచి 20 మంది, రాజ్యసభ నుంచి 10 మంది. మనకి ఇండియన్ పాలిటీలో పార్లమెంటరీ కమిటీలు ఉంటాయన్నమాట. ఓకేనా?
అది పబ్లిక్ అకౌంట్ కమిటీ అని, మహిళా సాధికారత కమిటీ అని చెప్పేసి, ఓకేనా, అలాంటి కమిటీలు ఉంటాయి. అందులో మహిళా సాధికారత కమిటీ చైర్మన్గా ఈ పురంధరేశ్వరి గారు నియమితులయ్యారు. సో 20 మంది లోక్సభ, 10 మంది రాజ్యసభ సభ్యులను కూడా నియమించడం అనేది జరిగిందనమాట. అలాగే మనకి ఇంకా ఏంటి అంటే ఈ కమిటీలో అంటే మహిళలు సభ్యులు ఎవరెవరుగా ఉన్నారు అని అంటే మహబూబ్ నగర్ ఎంపీ అయినటువంటి డికే అరుణ, వరంగల్ ఎంపీ అయినటువంటి కడియం కావ్య, అట్లాగే సుధామూర్తి, స్వాతి మాల్వాల్. ఈమె ఏంటి అంటే ఢిల్లీ మహిళా మాజీ చైర్పర్సన్ అనమాట స్వాతి మాల్వాల్ ఆమె. నెక్స్ట్ మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భార్య సునేత్ర అజిత్ పవార్, అంటే అజిత్ పవార్ యొక్క భార్య అయినటువంటి సునేత్ర అజిత్ పవార్ గారు. అలాగే హేమామాలిని, మనకి హీరోయిన్ హేమామాలిని, తర్వాత సాగరిక ఘోష్ ఈమె పాత్రికేయురాలు. సో వీళ్ళు సభ్యులుగా నియమితులవ్వడం జరిగిందనమాట. మరి పార్లమెంటులో మహిళా సాధికారత కమిటీ అనేది ఎప్పుడు ప్రారంభమైంది అంటే మనకి 1997లో ఏర్పాటైంది. మరి కమిటీ చైర్పర్సన్ ఎవరు నియమిస్తారు అంటే లోక్సభ స్పీకర్ నియమించడం అనేది జరుగుతుందన్నమాట. సభ్యుల యొక్క పదవీ కాలం 1 సంవత్సరం ఉంటుందన్నమాట. మరి కమిటీ యొక్క లక్ష్యం ఏంటి, అసలు ఈ కమిటీని ఎందుకు ఏర్పాటు చేశారు అంటే ఇది పార్లమెంటులో ఒక ముఖ్యమైనటువంటి స్థాయి సంఘం అన్నమాట. ఇది మహిళల స్థితిగతులను అధ్యయనం చేయడానికి, వారి యొక్క సాధికారత కోసం సిఫారసులు చేయడానికి, అట్లాగే మహిళా చట్టాలు విధానాలు సమర్థవంతంగా అమలు అవుతున్నాయా లేదా అని చెప్పేసి ఈ కమిటీ అనేది పరిశీలిస్తుందన్నమాట. ఇంకా ఏం చేస్తుంది అంటే స్త్రీ సమానత్వము సాధికారతను సాధించడంలో ఈ కమిటీ కీలక పాత్రను పోషిస్తుంది అనమాట. అంటే స్త్రీ సమానత్వాన్ని సాధించడానికి, సాధికారతను సాధించడానికి కూడా ఈ కమిటీ కీలక పాత్ర అనేది పోషిస్తుంది అనమాట. అట్లాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే దేశంలో PM10 కాలుష్యం అనమాట. మరి PM10 అంటే ఏంటి అంటే 10 మైక్రోమీటర్లు లేదా అంతకంటే తక్కువ వ్యాసం కలిగినటువంటి కణ పదార్థాన్ని PM10 అని అంటారు. ఈ కణాలు ఏం చేస్తాయి అంటే శ్వాసకోశ వ్యవస్థలోకి చొచ్చుకుపోయి ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయి అన్నమాట. ఈ స్వల్పకాలిక బహిర్గత వ్యాధులు ఏంటి అంటే ఆస్తమా, దీర్ఘకాలిక అబ్స్ట్రక్టివ్ పల్మనరీ వ్యాధిని తీవ్రతరం చేస్తాయన్నమాట. అంటే దీర్ఘకాలికంగా ఇవి వ్యాధులను తీవ్రతరం చేస్తాయన్నమాట. అబ్స్ట్రక్టివ్ పల్మనరీ అనేటువంటి వ్యాధిని తీవ్రతరం చేస్తుంది ఈ PM10 అనేటువంటి కణాలు అనమాట. అట్లాగే దీర్ఘకాలిక బహిర్గతం ఏంటంటే తీవ్రమైనటువంటి ఆరోగ్య పరిస్థితుల ప్రమాదాలను పెంచుతుంది. అంటే స్వల్పకాలికంగా అంటే ఆస్తమా అలాంటి వ్యాధులు వస్తాయి, కానీ దీర్ఘకాలికంగా అయితే తీవ్రమైనటువంటి ఆరోగ్య పరిస్థితుల ప్రమాదాలను కూడా ఇది పెంచుతుంది అనమాట. ఇవి వాహనాలు, పరిశ్రమలు, నిర్మాణ కార్యకలాపాల నుంచి వచ్చేటువంటి దుమ్ము, పుప్పొడి, బూజు ఉద్గారాలు వీటికి ఉదాహరణలు అనమాట. అంటే వేటి ద్వారా సంభవిస్తాయంటే ఇవన్నీ కూడా వాటికి ఉద్గారాలు. మరి PM10 స్థాయిలు పెరగడానికి కారణాలు ఏంటంటే మనం చెప్పాం కదా, వాహన ఉద్గారాలు అంటే ఏంటంటే మనకి పెరిగినటువంటి ట్రాఫిక్ అనేది అధిక ఉద్గారాలను దారితీస్తుంది అనమాట. మరి నిర్మాణ కార్యకలాపాలు అంటే ఏంటంటే క్రమబద్ధీకరించని క్రమబద్ధీకరించినటువంటి భవన నిర్మాణ ప్రాజెక్టులు దుమ్మును ఉత్పత్తి చేస్తాయి. అట్లాగే వ్యర్థాలు కాల్చడము, వ్యర్థాలను బహిరంగంగా కాల్చడం వలన కూడా హానికర కణాలు విడుదలవుతాయి. పారిశ్రామిక కార్యకలాపాలు అంటే కర్మాగారాలు ఉత్పత్తి సమయంలో కాలుష్య కారకాలను విడుదల చేస్తాయి అన్నమాట. అంటే మనకి ఇండస్ట్రీస్ ఏం చేస్తాయంటే ఏదైనా ప్రోడక్ట్ని ఉత్పత్తి చేసే సమయంలో కాలుష్య కారకాలను కూడా విడుదల చేస్తాయి. వ్యవసాయ పద్ధతులు అంటే పంట అవశేషాలను కాలుస్తారు కదా, అవి ముఖ్యంగా మనకి నార్త్లో ఎక్కువ జరుగుతాయి అన్నమాట ఈ పంట అవశేషాలను కాల్చడము. సో అవన్నీ కూడా ఏంటి అని అంటే మనకి PM10 స్థాయిలు పెరగడానికి గల కారణాలు. మరి PM10 యొక్క లక్షణాలు ఏంటి అంటే అకర్బన సమ్మేళనాలు, భారీ లోహాలు, జీవ సంబంధమైనటువంటి పదార్థాలను కలిగి ఉంటాయన్నమాట. సో ప్రాథమిక కణాలు అంటే ఏంటి అంటే నేరుగా విడుదలయ్యే వాటిని ప్రాథమిక కణాలు అంటారు. మరి గాలిలో రసాయన ప్రతిచర్యల ద్వారా ఏర్పడే వాటినేమో ద్వితీయ కణాలు అంటారనమాట. మరి ప్రాథమిక కణాలు, ద్వితీయ కణాలు రెండింటిని కూడా కలిగి ఉంటాయి ఈ PM10 అనేవి. వాహన ఉద్గారాలు, నిర్మాణం, పారిశ్రామిక కార్యకలాపాలు, వ్యర్థాల దహనం వంటివి ఇందులో ముఖ్యమైనటువంటి కారణాలన్నమాట. నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే జాతీయ senior federation cup athletic championship అనమాట. ఈ జాతీయ senior federation cup athletic championship లో మనకి లక్ష్య క్రీడాకారిణి నిత్య గందే, ఈమె తెలంగాణకు చెందినటువంటి అమ్మాయి అనమాట. సో ఈమెకి రెండవ స్వర్ణ పతాకం గెలిచింది. అంటే మనకి 200 మీటర్స్ పరుగు అనమాట. ఈ 200 మీటర్స్ పరుగును 23.68 సెకండ్లలో ముగించినందుకు ఈమె అగ్రస్థానంలో నిలవడం వల్ల ఈమెకు స్వర్ణ పతాకం వచ్చింది. అట్లాగే ఇదే టోర్నీలో 100 మీటర్స్ పరుగులో కూడా నిత్య బంగారు పతకం గెలిచింది కాబట్టి ఇది మొదటి పతకము. ఇప్పుడు మనకి 200 మీటర్లో గెలిచింది వచ్చేసి రెండవ స్వర్ణ పతాకం అనమాట. ఇది స్త్రీలకు సంబంధించింది. మరి పురుషుల విభాగంలో కూడా పురుషుల 200 మీటర్స్ పరుగులో అనిమేష్ కుజూర్ అనమాట. ఈ అనిమేష్ కుజూర్ అనే వ్యక్తి ఒడిషా స్ప్రింటర్. ఇతడు ఏం చేశాడు అంటే 20.40 సెకండ్స్లో లక్ష్యాన్ని చేరి స్వర్ణాన్ని గెలిచాడనమాట. మరి ఈ పురుషుల విభాగంలో రాహుల్ కుమార్, తమిళనాడుకు చెందినటువంటి రాహుల్ కుమార్ రజత పతాకం సంపాదించాడు. మణికంఠ, కర్ణాటకకు చెందినటువంటి మణికంఠ వచ్చేసి కాంస్య పతాకం సాధించడం అనేది జరిగిందనమాట. అట్లాగే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే మనకి నవ్యత సమగ్రతలే లక్ష్యంగా విజన్ 2047 ప్రధాని నరేంద్ర మోదీ అనమాట. సో ప్రతి పౌరుడికి కూడా ఉన్నత ప్రమాణాలతో కూడినటువంటి జీవితం అందించడం, ప్రజలకు పట్టం కట్టడము, పర్యావరణాన్ని పరిరక్షించడము, ఇవన్నీ కూడా ఈ విజన్ యొక్క లక్ష్యాలన్నమాట. అంటే ఈ నవ్యత సమగ్రత లక్ష్యంగా విజన్ 2047 అన్నాం కదా, ఆ 2047 యొక్క లక్ష్యాల్లో ముఖ్యమైనవి ఏంటి అంటే ఉన్నత ప్రమాణాలతో కూడినటువంటి జీవితాన్ని ప్రజలకు అందించాలి, అట్లాగే ప్రజలకే పట్టం కట్టాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలి, ఇవన్నీ కూడా వీటి లక్ష్యాలు. ఈ విజన్ అనేది ఆర్థిక పరమైనది మాత్రమే కాదు, భవ్యమైనటువంటి సాంస్కృతిక వారసత్వం పట్ల సగర్వ భావన, నవ్యత, ఆధునికతలు కూడా ఇందులో కేంద్రీకృతమవుతాయి. అంటే ఇది ఆర్థికపరమైనటువంటి విజనే కాదు, సాంస్కృతిక వారసత్వం పట్ల సగర్వం, అంటే మనకి వారసత్వం పట్ల గర్వంగా సగర్వంగా మన వారసత్వం పట్ల మనం గర్వాన్ని ప్రదర్శించడము, నవ్యత మరియు ఆధునికతలు ఇవి కూడా ఇందులో కేంద్రీకృతమై ఉంటాయన్నమాట. మరి అంతర్జాతీయ సదస్సు 2047 దిశగా భారతీయ నమూనాలో అభివృద్ధి ప్రాతిపదికగా భారత ప్రగతి ప్రయాణం కోసం అభిప్రాయాలు సేకరించడం కోసం, అంటే మనం చెప్తున్నాం కదా 2047 దిశగా, అంటే మనం 2047 కల్లా మన ఇండియాని అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలి అనుకుంటున్నాం కదా. సో ఆ దిశగా భారతీయ నమూనాలో అభివృద్ధిని ప్రాతిపదికగా తీసుకొని భారతదేశ ప్రగతి ప్రయాణం అనే దాన్ని సాధించడం కోసం అభిప్రాయాలను సేకరించడం కోసం ఈ సదస్సు అనేది జాతీయ అంతర్జాతీయ విద్యా సంస్థలు ఇద్దరు సహకారంతో ఈ సదస్సు అనేది నిర్వహించడం జరిగింది. సో ఆ సదస్సుని విజన్ 2047 సుసంపన్నమైన గొప్ప భారత్ అనే దాని పేరిట ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. విజన్ 2047 సుసంపన్నమైన గొప్ప భారత్ అనమాట. ఓకేనా, ఈ పేరిట ఈ కార్యక్రమాన్ని అనేది నిర్వహించడం కూడా జరిగిందనమాట. అలాగే మనకి సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఈ రోజు April 25 కదా, ఈ రోజు యొక్క స్పెషాలిటీ ఏంటి అని అంటే మనకి ఈ రోజు April 25 World Malaria Day అనమాట. మరి ఈ 2025 యొక్క థీమ్ ఏంటి అంటే malaria ends with us, reinvest, reimagine, reignite అనేది ఈ ఇయర్ యొక్క థీమ్ అనమాట. సో మనం మలేరియాని నిర్మూలించడము మరియు దాని యొక్క వ్యాప్తిని నివారించడంపై ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ఈ డేని నిర్వహిస్తారనమాట. మరి ఇటాలియన్ లాంగ్వేజ్లో మలేరియా అంటే ఏంటి అంటే చెడుగాలి అని అర్థము. మరి ఈ మలేరియా దేనివల్ల వస్తుంది అంటే మనకి ప్లాస్మోడియం అను అటువంటి పరాన్నజీవి వలన సోకుతుంది. ఆడ ఎనాలిఫిస్ దోమ కూడా దీనికి ప్రధాన అతిథేయి అనమాట. ఓకేనా, మానవుడేమో ద్వితీయ అతిథేయి అయితేనేమో ఆడ ఎనాఫిలిస్ దోమ వచ్చేసి ప్రధాన అతిథేయి అనమాట, అంటే ప్రథమ అతిథేయి. ఇది ప్రాణాంతక వ్యాధి అనమాట. మరి WHO యొక్క గణాంకాల ప్రకారము 2023లో ప్రపంచవ్యాప్తంగా 83 దేశాల్లో 26.3 కోట్ల మలేరియా కేసులు అనేవి నమోదయ్యాయి అనమాట. 2023లో 83 దేశాల్లో 23.3 కోట్ల మలేరియా కేసులు నమోదైతే అందులో 5,97,000 మంది మరణించడం జరిగింది. మరి ఇండియాలో 33 లక్షల కేసులు నమోదైతే 5,511 మంది మరణించడం జరిగింది 2023లో. ఓకేనా, అట్లాగే కనీసం 3 ఇయర్స్, ఓకేనా, కనీసం 3 ఇయర్స్ వరుసగా మలేరియా కేసులు నమోదు కాని దేశాలు మలేరియా నిర్మూలన ధృవీకరణ కోసం WHOకి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. అంటే కంటిన్యూస్గా 3 ఇయర్స్లో ఎలాంటి మలేరియా కేసు అనేది నమోదు కాకపోతే మనం ఏం చేయొచ్చు అంటే WHOకి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. అంటే మలేరియా రహిత దేశంగా గుర్తించమని చెప్పేసి. అయితే 2015 నుంచి ఇప్పటి వరకు 15 దేశాలు ఈ అర్హతను సాధించాయన్నమాట. ఆ దేశాలు ఏంటి అంటే మనకి మాల్దీవులు, Sri Lanka, Kyrgyzstan, Paraguay, Uzbekistan, Argentina, Algeria, China, El Salvador, Azerbaijan, Tajikistan, Belize, Cape Verde, Egypt, Georgia. రీసెంట్గా జార్జియా అనేది ఈ లిస్టులో చేరిందనమాట 2025లో. ఓకేనా? మరి ఆఫ్రికన్ దేశాల్లో మలేరియా అనేది ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. ఈ వ్యాధిపై ప్రజల్లో ప్రచారం కల్పించడానికి 2001 నుండి ఆఫ్రికా గవర్నమెంట్ అనేది ఏప్రిల్ 25న ఆఫ్రికా మలేరియా డేని నిర్వహిస్తుందన్నమాట. మరి ప్రపంచవ్యాప్తంగా WHO 2007 మేలో జరిగినటువంటి 60వ జనరల్ అసెంబ్లీలో ఈ డేని నిర్వహించాలని చెప్పి తీర్మానించిందనమాట. ఎప్పుడు అంటే 2007 మే నెలలో WHO. కాబట్టి 2008 నుండి ప్రతి సంవత్సరం కూడా మనము వరల్డ్ మలేరియా డేని నిర్వహించడం జరుగుతుందన్నమాట. ఓకేనా? అలాగే మనకేంటి అంటే 8th current affair. So 8th current affair వచ్చేసి ఏంటి అంటే చైనా అంతరిక్ష కేంద్రాన్ని చేరినటువంటి వ్యోమగాములు. సో మనకి భూకక్షలో పరిభ్రమిస్తున్నటువంటి తన అంతరిక్ష కేంద్రం తియాంకాంగ్కు ముగ్గురు వ్యోమగాములను చైనా పంపిందనమాట. సో ఇది ఏంటి అని అంటే మనకి భూకక్షలో పరిభ్రమిస్తుందనమాట ఈ అంతరిక్ష కేంద్రము. సో దాని పేరు తియాంగాంగ్. దీనికి ముగ్గురు మంది పంపించారు. అయితే షాంజై 20 అంటే ఏ వ్యోమ నౌకలో వీరు చేరారు అంటే షాంజౌ 20 వ్యోమ నౌకలో వీరు తియాంగాంగ్కు అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారనమాట. అయితే ఇప్పటికే అందులో ముగ్గురు ఉన్నారనమాట తియాంగాంగ్ అంతరిక్ష కేంద్రంలో. సో ఆ ముగ్గురు ఏం చేస్తారంటే ఈ నెల 29న భూమికి తిరిగి వస్తారు. ఇప్పుడు ముగ్గురిని పంపించడం జరిగింది. అయితే చైనా ప్రతి 6 మంత్స్కి ఒకసారి ముగ్గురిని రొటేషన్ పద్ధతిలో మారుస్తుందన్నమాట. అంటే ఇప్పుడు ముగ్గురిని పంపి అక్కడున్న ముగ్గురిని కిందికి తీసుకొస్తుంది అనమాట. అలా రొటేషన్ పద్ధతిలో మారుస్తుంది. అయితే ముందు ముందు ఇద్దరు పాకిస్తానీ వ్యోమగాములను కూడా తమ అంతరిక్ష కేంద్రానికి పంపుతామని చెప్పేసి వారికి ముందస్తుగా శిక్షణ కూడా ఇస్తామని చెప్పేసి మనకి చైనా అంతరిక్ష సంస్థ అనేది ప్రకటించడం జరిగింది. అయితే భూకక్షలో అంతరిక్ష కేంద్రం ఉన్న ఏకైక దేశం చైనా అనమాట మనకి. అంటే భూకక్షలో ఎవరికి ఏ దేశానికి కూడా భూకక్షలో అంతరిక్ష కేంద్రం లేదనమాట. అయితే భూకక్షలో ఉన్న అంతరిక్ష కేంద్రం ఉన్నటువంటి ఏకైక దేశం ఏంటి అంటే చైనా అనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఈరోజు కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you very much.